హాయ్ అందరికీ. ఒక్కసారి జనాలందరినీ చూడండి. ఒక్కసారి కనిపిస్తున్న జనాలందరినీ ఒక్కసారి చూడండి. ఎప్పుడు ఇలాంటి ప్లేస్లో అంటే ఈ టైంలో ఇలాంటి వాళ్ళందరూ ఒకటే ప్లేస్లో ఇంత రెడీ అయ్యి ఇంత సంతోషంగా, అది కూడా ఈ చీకటి వేళ మీరు చూసి ఉండకపోవచ్చు మేబీ. వీళ్ళందరూ అంటే ఈ వర్షాకాలంలో కూడా అందరూ ఇంత సంతోషంగా, ఇంత రాత్రి వేళలో కూడా ఇంత గ్రాండ్గా రెడీ అయి ఉండడానికి కూడా ఒక స్పెషాలిటీ ఉంది. ఆ స్పెషాలిటీ పోలాల. పోలాల పండుగ అంటే చాలా మందికి తెలియదు. ఒక్కొక్క క్యాస్ట్కి ఒకటి, ఇప్పుడు క్రిస్టియన్స్కి క్రిస్టమస్ ఎలాగో, ముస్లిమ్స్కి వాళ్ళ పండుగ స్పెషల్ ఎలాగో, క్యాస్ట్ వైజ్గా కూడా ఫెస్టివల్స్ చాలా ఉంటాయి. ఆ ఫెస్టివల్స్లో ఇప్పుడు నేతకాని అనే ఒక క్యాస్ట్ ఉంది కదా, ఆ క్యాస్ట్కి స్పెషల్ పండగ, పెద్ద పండగ పోలాల పండగ. ఈ పోలాల పండగ స్పెషల్ ఏంటి అని అంటే, చాలా మంది వాళ్ళు ఎవరివైతే వాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళని మళ్ళీ గుర్తు చేసుకునే పండగ అనమాట ఈ పండగ. అలా పెద్దల పండగ, వాళ్ళందరినీ గుర్తు చేసుకోవడం కోసం ఈ పెద్దల పండగని సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ పండగ రోజు అందరూ ఎలా అంటే ఉపవాసాలు ఉండి 5 రోజుల పాటు అందరూ ఉపవాసాలు ఉండి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ పండగ రోజు ఎలా అంటే 5 రోజులు, ఫస్ట్ రోజు, సెకండ్ డే అట్లా, పెళ్ళికి ఎలా 5 రోజులు ఉంటాయో అలా ఈ ఫెస్టివల్ కూడా అంత పెద్ద విశేషం ఉంటుందన్నమాట. ఎక్కువగా ఈ క్యాస్ట్ వాళ్ళు చాలా ప్లేస్లలో ఉంటారు, కాదని కాదు, కానీ ఎన్ని ప్లేస్లలో ఉన్నా కూడా ఈ ప్లేస్ ఉన్న స్పెషాలిటీ అంటే ఈ అన్ని ప్లేస్లలో కూడా ఈ బట్వాంపల్లి అనే విలేజ్, ఈ విలేజ్లో సెలబ్రేట్ చేసుకున్నట్టు కూడా ఎక్కడ సెలబ్రేట్ చేసుకోరు. చుట్టుపక్కల ఉన్న జనాలందరూ వాళ్ళ పని తొందరగా కంప్లీట్ చేసుకొని ఇక్కడ చూడడానికి కూడా వస్తారు. అంత గొప్ప విశేషం ఉన్న పండగ ఈ పండగ మాత్రం. అలాంటిది మీరు ఒక్కసారి చూడండి. మీరు వచ్చినప్పుడు నెక్స్ట్ పండగ కూడా తప్పకుండా మీరు వచ్చి చూడాలి అనుకుంటారు. ఒక్కసారి ఇది మీరు చూస్తే, ఒకసారి మీరు కూడా రండి, దీన్ని ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇయర్ తప్పకుండా మిస్ కాకుండా చూడండి.